హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కాజు మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేసి కొంచెం పసుపు కూడా వేసి మగ్గించుకోవాలి. ఈ టమాటాలు మగ్గేలోపు గ్రేవీ కోసం ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నాలుగు స్పూన్లు గసగసాలు, నాలుగు స్పూన్లు పుచ్చపప్పు ఒక బౌల్లో వేసి హాట్ వాటర్ వేసి ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ను ఒక గిన్నెలోకి సపరేట్ చేసి పెట్టుకొని కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. టమాటా ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గేలోపు ఒక ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసి పది జీడిపప్పులు వేసి వేయించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, వంకాయ ముక్కలు సెవెంటీ పర్సెంట్ మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి ఉంచిన గసగసాల పేస్ట్ కొద్దిగా నీళ్లు వేసి ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర యాడ్ చేస్తే చాలండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వంటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.